ఆ రకంగా నేను రాస్తే అవి వస్తాయి. వచ్చినాక నేను పని చేయలేను కదా, పని చేసే స్థాయిలో ఎవరు ఉంటారంటే సర్పంచ్ ఉంటారు. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి. సో అదృష్టం ఎక్కడ వచ్చిందంటే కింద సర్పంచ్గా సురేష్ ఉన్నాడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, అక్కడ కేసీఆర్ గారు ఉన్నారు. ఆ రకంగా ఇవాళ సీసీ రోడ్డు లేని వాడలు ఈ రోజు దగ్గర దగ్గర ఇరవై మూడు వందల ఇల్లు ఇచ్చిన పరిస్థితి. అన్ని ఇందిరమ్మ ఇల్లు, ఇది ఇందిరమ్మ ఇల్లే, ఇది ఇందిరమ్మ ఇల్లే, అది ఇందిరమ్మ ఇల్లే, అది ఇందిరమ్మ ఇల్లే, అది ఇందిరమ్మ ఇల్లే. ఇవన్నీ ఎవరు ఇచ్చిండ్రు? మీ అందరి దయ వల్ల నేనే ఇచ్చిన. దానికి ఒక్కొక్కసారి ఇంకో మాట కూడా చెప్పాలి, ఆ బేరీలు ఎక్కడ రెండు రెండు బిల్లులు కూడా తీసుకున్నాం మనం. ఎందుకు తీసుకున్నాం అంటే ముందేమో ఆర్ఎం ఆర్ఎంహెచ్ అని ఓ రకం స్కీమ్ ఉండే, ఇందిరమ్మ ఇల్లు అని ఇంకో స్కీమ్ ఉండే. దాంట్లో మంజూరు చేసిన సంతకం పెట్టినా, దీంట్లో మంజూరు చేసినా సంతకం చేసిన. అందుకనే బిల్డింగ్లు మంచిగా బిల్డింగ్లు బిల్డింగ్లు అయిపోయినాయి. ఇలా ఇందిరమ్మ ఇల్లు అంటే ఏర్పడకుండా అయిందంటే నా పూర్వజన్మ సుకృతం. ఈ గడ్డ మీద తాటికొండలో తాటికొండ ఇంటి పేరుతో పుట్టినందుకు నేను రుణం తీర్చుకుంటున్నా. ఇది పుణ్యభూమి. ఇది నన్ను పుట్టి ఇక్కడ పుట్టి గొడ్ల కాసి భారతదేశం మొత్తానికి ఉత్తమ పిల్లల డాక్టర్, దేశం మొత్తానికి ఒక మంచి పిల్లల డాక్టర్గా పేరు తెచ్చింది. దేవుని ఆశీర్వాదం, మీ అందరి ఆశీర్వాదం. నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచిన మొగోడు మాది కూడా ఇవ్వలేడు, ఒక్కటే తెలంగాణ మొత్తంలో నేను ఒక్కొన్నే నాలుగు సార్లు గెలిచిన. మొన్న టికెట్ రాలేదు, మళ్ళీ రేపు ఎప్పుడన్నా ఎలక్షన్లు వస్తే నా సామిరంగా కడియం శ్రీహరిని చెడుగుడు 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 ఆడి ఉరికిచ్చే పర్వతగిరి వరకు ఉరికిచ్చే వరకు తరిమి కొట్టే బాధ్యత నాది. రాజకీయ సమాధి కడతాం. ఎందుకంటే నమ్మి నానబోస్తే పుచ్చిబుర్రలు అయినట్టు మన నమ్మకంతో ఆయన కోటేస్తే ఇవాళ తన బిడ్డ కోసం రెండు వందల కోట్ల కమ్ముడు పోయి ఇవాళ ఏమంటాడంటే నన్ను నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ వాళ్ళని గెలిపిమంటే ఎట్లట్లా చెప్పు. అరే నువ్వు పెళ్లి అయితే నేను చేసుకున్నా కానీ గట్టి మొగాన్ని ఉంటా అంటే ఎవరన్నా నవ్వుకుంటారా? అట్లా ఇవాళ పెళ్లి చేసుకున్న రోజుకు కాపురం చేసుకుని ఉంటూ మళ్ళీ నేను సంసారిని అంటాడు. అంటే మన పేపర్ ఏదో వచ్చింది, పెళ్లి ఒకరితోటి సంసారం ఒకటి, నేను మాత్రం సంసారిని అన్నట్టు ఇలా కడియం శ్రీహరి ఉన్నాడు. కడియం శ్రీహరి కానీ కడియం శ్రీహరి అంశాలు వచ్చేది ఉంటే మాత్రం సిగ్గు శరం లేకుండా తిట్టి పంపాలి. ఈవెన్ కాంగ్రెస్ పేరు చెప్పుకోవడం వచ్చినా కూడా ఇక్కడ అభివృద్ధి మొత్తం బీఆర్ఎస్ పార్టీ డాక్టర్ రాజన్నే. ఇక్కడ మార్కు రాజన్న. ఎవరికైనా ఓటేసినా ఎవడన్నా వాడొచ్చినా వచ్చినా ఎందుకు పోయినావురా చెప్పు, నువ్వు ఎందుకు పోయినావు? నేను రెండు సార్లు ఇక్కడ ఎంపీటీసీ గెలిపిస్తే నువ్వు ఎందుకు పోయినావు? ఒక్క మాట రాజన్న నీకేమన్నా తక్కువ చేసిండా? ఎందుకు పోయినావు అని నిలదీయాలి. ఇవాళ ఇచ్చిన అన్ని కూడా ఒక కార్డు ఉంది. కాంగ్రెస్ వానికి మనం ఎందుకు ఓటేసినాం? మహిళలు ఇంతమంది ఉన్నారు, వేల ఆరు వందల కుట్టు మిషన్లు మొత్తం ఊరు మొత్తానికి. మనకు అందులో రెండు వందలు. ఈ రెండు వందలలో ట్రైనింగ్ ఇస్తారు, సర్టిఫికెట్ ఇస్తారు, మిషన్ ఇస్తారు, పని కూడా కల్పిస్తారు. పని కల్పించడం అంటే ఇప్పుడు మనం రెడీమేడ్ షాపులలో చూస్తాం, బట్టలు సోగ్గా తయారై ఉంటాయి, కుట్టి ఉంటాయి, బల్లెల బట్టలు కుట్టి ఉంటాయి, ఫ్యాక్టరీలలో కుట్టి ఉంటాయి, డ్రెస్ అంతా ఒక్కటే యూనిఫామ్ ఉంటుంది. బాగానే వేసుకుంటాం, అవసరమైతే తలుపు కూడా వేసుకుంటాం. హౌస్ ఫ్రమ్ హోమ్ అంటారు, అంటే ఇంట్లో ఉండే పని చేస్తాం. రోజు ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ అంటారు. సో రోజు ఒక వెయ్యి రూపాయలు సంపాదించటం. మీకు కుట్టే కుట్టుడు మాత్రం ఇది ఉంటుంది, కటింగ్ వేరే వాళ్ళు ఇస్తుంది, ఇంటికి మూటలు వస్తాయి. ఇంతకుముందు మా సుశీలక్క, మన ఇరుగు సుశీలక్క వాళ్ళ ఇంటికి ఎట్లయితే బడి బట్టలు కుట్టే దానికి వచ్చేదో అట్లా మన ఇళ్ళకి వచ్చేటట్టు ఏర్పాటు చేస్తున్నాం. దానికి రెండు వందల మందికి ఇంకా మీరు కనుక మధును గెలిపించేయంటే ఆ పోచంపల్లిని అడిగి అవసరమైతే ఇంకో వంద ఇక్కడ ఎక్కువ ఇచ్చే ఉపాయం కూడా చేస్తాను. ఆ పేర్లు రాసుకునేది మధును, ఈ భాగ్యలక్ష్మి అక్కడ ఆల్రెడీ లింగాల గణపురంలో మనము రఘునాథ్ పల్లిలో ఇవ్వ.